హలో అందరికీ. టూర్‌కి వెళ్తున్నామని చెప్పాను కదండీ ముందు వీడియోలో. బట్టలైతే సర్దుకుంటున్నాననమాట. నైట్ కూర్చొని ఏమేమి తీసుకెళ్లాలనుకుంటున్నానో అన్నీ బయటైతే తీసి పెట్టుకున్నానండి కబోర్డ్‌లో నుంచి. అన్నీ ఒకసారి ఐరన్ చేసుకొని సూట్ కేసులో అయితే సర్దుకుంటున్నాను. మా వారి బట్టలైతే బయట ఐరన్ చేయిస్తాను గానీ, పాపవి నావైతే నేనే చేసేసుకుంటాననమాట. మరి పట్టు చీరలు అలాంటివైతే బయట చేయిస్తాను కానీ, మామూలువైతే నేనే చేసేసుకుంటానండి. ఒక వన్ వీక్ ట్రిప్ అయితే వెళ్తున్నామనమాట. వన్ వీక్‌కి సరిపడిన బట్టలన్నీ అయితే సర్దుకుంటున్నాను. మేము మెయిన్ టెంపుల్స్‌కి వెళ్తున్నామండి. అందుకని చీరలైతే పెట్టుకుంటున్నాననమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా! తిరుచెందూరు టెంపుల్‌కి అయితే వెళ్తున్నామండి. తమిళనాడులో ఉంటుందన్నమాట ఇది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి తిరుచెందూరు అనేసి. అక్కడికైతే వెళ్తున్నామండి ఫస్ట్. అక్కడి నుంచి కన్యాకుమారి, తర్వాత అనంత పద్మనాభ స్వామి గుడికి కూడా వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ తర్వాత ఎక్కడికి వెళ్తాము ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. ప్రతిదీ కూడా షార్ట్ వీడియోసే తీస్తున్నాను అనమాట. లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేయను ఈసారి. అన్ని షార్ట్స్ రూపంలోనే మా టూర్ అంతా కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానండి.